అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం దమయంతి గారు రచించిన ఒకరికొకరు అంతే దగ్గర అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రైలు స్పీడ్ అందుకుంది. కిటికీ పక్కన సీట్లో వెనక్కి వాలి కూర్చొని హమ్మయ్య అంటూ అలసటగా నిట్టూర్చింది వాసవి. శ్రీహరి లగేజ్ని సీటు కింద బెర్త్ పైన సర్దుతున్నాడు. అతన్ని చూస్తూ కూర్చుంది వాసవి. ఆ ఎయిర్ బ్యాగ్ని ఇలా ఇవ్వు, పై బెర్త్ మీద పెడతాను అన్నాడు శ్రీహరి. నాకు ఓపిక లేదు, కిందే ఉండనివ్వండి. వాసవి కదలే ప్రయత్నం చేయకుండానే సమాధానం ఇచ్చింది. శ్రీహరి తనే వంగి ఎయిర్ బ్యాగ్ని అందుకొని బెర్త్ పైన పెట్టి వాసవి పక్కనే కూర్చున్నాడు. కంపార్ట్మెంట్లో వాళ్ళిద్దరే కాక ఓ ముసలాయన కూడా కూర్చొని ఉన్నాడు. మిగతా బెర్తులు ఖాళీగా ఉన్నాయి. బహుశా వచ్చే స్టేషన్లో నిండొచ్చు. వాసవి మాట్లాడకుండా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. మనం ఒంటరిగా ఇలా రైల్లో ట్రావెల్ చేయటం ఇదే మొదటిసారి కదూ అడిగాడు శ్రీహరి వాసవిని. అంది వాసవి కనీసం తల కూడా తిప్పకుండా. హనీమూన్ ట్రిప్పులా ఉంది నాకు, సన్నగా నవ్వుతూ అన్నాడు. అతని మాటలకి వాసవి నవ్వలేదు. తల తిప్పి భర్త మొహంలోకి అదోలా చూసి ఊరుకుంది. మన పెళ్ళై 3 ఏళ్లు కావస్తోంది. హనీమూన్కి ఎవరెళ్తారో తెలుసా? వాసవి వెటకారంగా అంది మళ్ళీ. శ్రీహరి మొహంలో నవ్వు మాయమైపోయింది. కొత్తగా పెళ్లైన వాళ్ళు మనసులు కలవడానికి, కలిసిన మనసులు పెనవేసుకోవటానికి, ప్రైవసీ కోసం దూరంగా ఎక్కడికైనా అందమైన ప్రదేశాలకి వెళతారు అంటున్న భార్యతో, అప్పుడు మనం వెళ్ళలేదనేగా నీ బాధ అన్నాడు. అప్పటి సంగతి వదిలేయండి, ఇప్పుడు ఈ ప్రయాణం నాకెంత మాత్రం ఇష్టంగా లేదు. కానీ ఈ ప్రయాణం కేవలం నీ కోరికపైనే కదూ? అవును, ఈ మాత్రం దానికి ఎంత రాద్ధాంతం చేశారో పాపం మర్చిపోయినట్టున్నారు. అయినా పొరపాటు నాదే, బుద్ధి గడ్డి తిని మిమ్మల్ని అడిగాను. బెంగళూరులో వాసవి వాళ్ళ పిన్నమ్మ కూతురి పెళ్లి జరగబోతోంది. అందుకోసమనే కాకపోయినా బెంగళూరు అట్టించి మైసూరు చూడొచ్చు కదా అని వెళదామంది. పెళ్లైన తర్వాత మొట్టమొదటిసారి బయటికి ఎక్కడికైనా పోదామనుకోవటం, పెళ్లికి తప్పనిసరిగా వెళ్లాలనుకోవటం తప్పే ఉందో అర్థం కాలేదు వాసవికి. అందుకు శ్రీహరి ఎంత గొడవ చేశాడో తలుచుకుంటే ఒళ్ళు మండిపోతోంది వాసవికి. సరదాగా జరగాల్సిన జర్నీ ఇలా తయారైనందుకు అసలెందుకు బయలుదేరామా అనుకుంటోంది. ఎందుకంత కోపం? వాసవికి దగ్గరగా జరిగి నడుం చుట్టూ చెయ్యవేస్తూ అడిగాడు శ్రీహరి అనునయంగా. అతని చేతిని విసిరికొట్టింది వాసవి. ఇటువంటి వెకిలి చేష్టలంటే నాకు పరమ అసహ్యం అంది. ఎదురు బెర్తపైన ముసలాయన పేపర్ చదువుకుంటున్నాడు. అందుకే శ్రీహరి వాసవిని ప్రసన్నం చేసుకోవాలని అలా ప్రవర్తించాడు. కాని వాసవి అలా పెడసరంగా బిహేవ్ చేయటం అతనికి చాలా బాధని కలిగించింది. తప్పేముంది, మనం భార్యాభర్తలం కదా అన్నాడు.
అయితే మాత్రం ఇలా బజార్న పడతామా? తీక్షణంగా అంది వాసవి. ఒక్కొక్కళ్ళకి బయట ఎలా ప్రవర్తించాలో, ఇంట్లో ఎలా ప్రవర్తించాలో తెలీదు. అలాంటి ఆడవాళ్ళని భరించడం నిజానికి చాలా కష్టం. భర్త అదుపులో పెట్టాలని ప్రయత్నిస్తే వాళ్లేం అఘాయిత్యం చేస్తారో తెలియని అసందర్భపు రోజులివి. వాసవి ఒళ్ళు తనకి తగలకుండా కూర్చొని జాగ్రత్త పడ్డాడు శ్రీహరి. ఆమె తిరిగి కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. శ్రీహరికి ఒళ్ళు మండిపోతోంది. కాని ఏం చేయాలో తోచలేదు. మౌనంగా తను బయటకు చూస్తూ కూర్చున్నాడు చాలాసేపు. రీజన్ లేకుండా పేచీ పెట్టే ఆడదాన్ని కొరడా తీసుకుని కొట్టాలి. లేకపోతే దాని సంసారానికి అదే నిప్పు పెట్టుకున్నట్టు అవుతుంది. ప్రస్తుతం తనకి లీవు లేని మాట నిజం. అది చెప్పినా నమ్మదు. మొండి పట్టుదల తప్పితే మరో ఆలోచన ఉండదు ఆమెకి. చివరికి ఎంత నచ్చ చెప్పినా వినకపోవటంతో అతనికి బయలుదేరక తప్పలేదు. శ్రీహరికి మాట పలుకు లేకుండా కూర్చోవటం బోరుగా ఉంది. వాసవిని పలకరించి ప్రయోజనం లేదు. అతనికి ఒళ్ళు మంటగానే ఉంది. సాయంకాలపు నీరెండ పచ్చని పొలాల మీద పడి మెరుస్తోంది. అస్తమిస్తున్న సూర్యభగవానుడి కిరణాలు చెట్ల కొమ్మల సందుల గుండా ఏటవాలుగా నీటి మీద పడి తలుక్కుమంటున్నాయి. ఆకాశం ఎరుపు రంగులో చూడముచ్చటగా ఉంది. పరిగెడుతున్న రైళ్ల నుంచి మనోహరంగా కనబడుతోంది ఆ దృశ్యం. అటు చూడు ఎంత బావుందో శ్రీహరి అన్నాడు, మరీ బోరు కొట్టి ఏం మాట్లాడాలో తోచక. నాకు మాత్రం భయంకరంగా ఉంది. వాసవి మాటలకి శ్రీహరి చిన్నబుచ్చుకున్నాడు. అది గమనించకుండా ఎటో చూస్తోంది వాసవి. కనీసం అతని మొహంలోకి చూస్తేనైనా ఆ క్షణం తన తప్పేమిటో ఆమెకి తెలిసేది. అతను సాధ్యమైనంత వరకు శాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వెప్పుడూ మైసూర్ చూడలేదు కదా అడిగాడు. చూస్తే ఈ గొడవంతా ఎందుకు? ప్రశ్నకు ప్రశ్న తప్పితే సమాధానం రాదా నీకు? చిరాగ్గా అన్నాడు శ్రీహరి. రాదు. నీ ప్రశ్నకి జవాబు అందులోనే ఉందిగా. తిరిగి అడగడం ఎందుకు? నాకు చిరాకు తెప్పించడానికి కాకపోతే. నాతో మాట్లాడటం నీకంత చిరాగ్గా ఉంటే మాట్లాడను అన్నాడు శ్రీహరి. అని ఎవరన్నారిప్పుడు? నీ మాటల్లో అర్థం అదేగా. ఏదో విధంగా నా నోటితో ఆ మాట అనిపించాలనేగా మీ ఉద్దేశం. శ్రీహరి మాట్లాడకుండా కూర్చున్నాడు, వాదన పెంచడం ఇష్టం లేక. ఆ తర్వాత ముసలాయన్నడిగి పేపర్ తీసుకుని తిరగేసాగాడు. వాసవి వంగి సీటు కింద నుంచి ప్లాస్టిక్ బుట్టని బయటికి లాగింది. అందులోంచి ఓ కమలాపండు తీసి బుట్టను మళ్లీ సీటు కింద తోసింది. అలికిడికి తల తిప్పి చూశాడు శ్రీహరి. కమలాపండు ఒలిచి తనొక్కతే తింటూ కూర్చుంది వాసవి. తింటూనే నాకు దాహంగా ఉంది అంది. శ్రీహరి ఓసారి కిటికీలోంచి బయటకు చూశాడు. చూసి ఇంకో అరగంటలో స్టేషన్ వస్తుంది అన్నాడు. వాసవి విని ఊరుకుంది. శ్రీహరి తల తిప్పి భార్య కేసి చూశాడు. వాసవి అప్పటికి కమలాపండు తినడం పూర్తి చేసి నాప్కిన్తో చేతులు తుడుచుకుంటోంది. భార్య తనతో కబుర్లలో దిగుతుందేమోనని ఆశగా ఎదురు చూశాడు శ్రీహరి. కాని వాసవి అటువంటి ప్రయత్నమేమీ చెయ్యకపోగా పక్కన భర్త ఉన్నాడనే వాస్తవాన్ని కూడా విస్మరించి హ్యాండ్ బ్యాగ్లో తనతో పాటు తెచ్చుకున్న నవలని బయటకు తీసి చదవటం మొదలుపెట్టింది. ఆ నిర్లక్ష్యాన్ని నిజానికి అతను భరించలేకపోతున్నాడు.
తనంటే గౌరవం లేదు సరికదా, భయం కూడా బొత్తిగా పోయింది. గత కొన్ని రోజులుగా ఆమె తనని నిర్లక్ష్యం చేయడం గమనిస్తూనే ఉన్నాడతను. సర్దుకుపోతున్నా మరీ మితిమీరిపోతోంది వ్యవహారం అనుకున్నాడు. జర్నీ అంతా ఈ విధంగానే అయితే ఎలా భరించాలోనన్న దిగులు పట్టుకుంది. తన మూడ్ని పాడు చేసి ఉత్సాహం నీరు కారిపోయేలా చేస్తున్నామని చూస్తుంటే చిరాగ్గా ఉంది అతనికి. ఏం పుస్తకం అది? కావాలని అడిగాడు. వాసవి పుస్తకం చదవటంలో పూర్తిగా లీనమై ఆ ప్రశ్నని వినిపించుకోలేదు. అది తన సహనాన్ని పరీక్షిస్తున్నట్టనిపించింది శ్రీహరికి. తిరిగి అదే ప్రశ్నని వేశాడు స్వరం పెంచి. ఏమిటా అరుపు? పక్కనే ఉన్నాగా? వాసవి ఉలిక్కిపడి పక్కకి చూసి అంది. ఉన్నారు కాని మనసు ఇక్కడ లేదు పాపం అన్నాడు శ్రీహరి వెటకారంగా. ఇప్పుడు మనసు సంగతి ఎందుకులేండి, దాని గురించైతే ఇప్పుడు చాలా చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు ఏమిటి అంది. చదువుతూ మధ్యలో ఆపాల్సొచ్చినందుకు ఆమెకు తగిన చిరాగ్గా ఉంది. నేను పలకరిస్తేనే చిరాకు పడుతున్నావు, ఏమైంది నీ మనసుకిప్పుడు? అసహనంగా అడిగాడు శ్రీహరి. నన్ను అసలు పలకరించకండి, నా మనసు బాగాలేదు. అదే ఎందుకు బాగాలేదని అడుగుతున్నాను. శ్రీహరి కూడా వాదనలోకి దిగాడు. మీరే అంది వాసవి. నేనా? అవును మీరే, ఇంక మాట్లాడకండి. ఆపేసి మళ్లీ పుస్తకంలో తలదూర్చింది వాసవి. ఆ పుస్తకాన్ని విసురుగా లాగేసి సీటు కింద బుట్టలో కుక్కాడు శ్రీహరి. వాసవి కళ్ళు మండిపోయేంత కోపంతో చూసింది. నిన్ను చూస్తే నాకు ఒళ్ళు మండిపోతుంది. చెప్పు, ఏం చేశాను నేను? ముందా పుస్తకం ఇటు ఇవ్వండి అంది వాసవి. ఆమె మొండితనం చూస్తే లాగి చంప పగలగొట్టాలనిపిస్తోంది శ్రీహరికి. ఇవ్వను, ముందు నాకు సమాధానం చెప్పు. నీతో రైల్లో రేపటి వరకు ఇదే విధంగా ప్రయాణం చేయాలంటే నాకు పిచ్చెక్కినట్టుంది అన్నాడు. వాసవి మాట్లాడలేదు. కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. చిఛీ, ఓ సరదా లేదు, సంతోషము లేదు. అసలు బయలుదేరకుండా ఉండాల్సింది విసుక్కున్నాడు శ్రీహరి. అవన్నీ మిమ్మల్ని కట్టుకున్న నాడే చచ్చిపోయాయి విసురుగా అంది వాసవి. ఏ, నీకేం తక్కువ చేశాను? అవును, నాకేమీ తక్కువ కాలేదు. నేనెంత సంతోషంగా ఉన్నానో నాకే తెలుసు. ఒక సరదా లేదు, షికారు లేదు, ఓ ముద్దు ముచ్చటా లేదు. కనీసం సినిమాకు వెళ్ళడానికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఆటోలో వెళ్లడం కూడా ఆఖరికి లగ్జరీయే మనకి. నీ తోటి వాళ్ళందరికంటే మంచి స్థితిలోనే ఉన్నావని మాత్రం గుర్తుపెట్టుకో అన్నాడు శ్రీహరి వాసవి ధోరణి అలా సాగిపోతూ ఉండటం చూసి. అవునవును, కూలి వాళ్లతోనూ అడుక్కుని తినేవాళ్లతోనూ పోల్చుకొని నేను సుఖంగా ఉన్నానని సరిపెట్టుకుంటే సరిపోయిందా? మన పెళ్ళై ఇన్నేళ్లైంది, ఒక్క మంచి చీర కొనిపెట్టారా? ఒక్క నగ ఏదైనా చేయించారా? ఉన్న ఊరొదిలి ఇరుకు కొండదాటి ఒక్క రోజైనా ఎక్కడికైనా తీసుకెళ్లిన పాపాన పోయారా? ఏమిటి మీరైనా సుఖపెట్టింది? ఒత్తి పలికింది. వాసవి కళ్ళ నిండా నీళ్లు చోటు చేసుకుంటున్నాయి.
రైలు ఏదో స్టేషన్లో ఆగిన విషయం ఆ ఇద్దరిలో ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. సుఖంగా ఉండటమంటే పైన నువ్వు అనుకున్నవన్నీ కావాలన్నమాట. ఆ ఆడదానం అనిపించుకున్నావు అన్నాడు శ్రీహరి. అవును, నేను ఆడదానే మరి కాదా? రెట్టించింది వాసవి ముక్కు ఎగపీలుస్తూ. నేనేమీ తాగి తగలేయటం లేదు కదా, రేసులు పేకాట్లు ఆడటం లేదు. నీ గొంతెమ్మ కోరికలన్నీ తీర్చడానికి ఏ లక్షాధికారణో చేసుకుని ఉండాల్సిందే. శ్రీహరి కూడా గొంతు పెంచి అన్నాడు. రైలు కదిలింది మళ్ళీ. కంపార్ట్మెంట్ మనుషులతో నిండిపోయింది. అంతా ఎవరి సీట్లలో వాళ్ళు సర్దుకుని కూర్చున్నారు. నీ ఇంతోటి సంపాదనకి తాగుడు పేకాటలు ఒకటే తక్కువైనాయి. ఇంత చేతకాని వాళ్ళని తెలియక చేసుకున్నాను. అన్ని వేలు కట్నం పోసి దిక్కుమాలని సంబంధం తెచ్చి నాకు కట్టిన మా వాళ్ళననాలి. కర్చీఫ్తో ముక్కు గట్టిగా తుడుచుకుంటూ అంది వాసవి. ఇంతకాలం నేను ఆలోచించలేదు గాని నాకు ఇప్పుడు అనిపిస్తోంది నిన్ను చేసుకుని నేను చాలా పొరపాటే చేశానని. ఆ మాటలకి రోషంగా తలెత్తి శ్రీహరికేసి చూసింది వాసవి. అతని మొహం అప్రసన్నంగా ఉంది. చేసిన పనికి ఇప్పుడు తేలిగ్గా పశ్చాత్తాపడుతున్నట్టుగానూ ఉంది. అంత బాధపడుతూ మనం కలిసి బతకడం ఎందుకు, విడిపోదాం అంది వాసవి. చివ్వున తల తిప్పి చూశాడు శ్రీహరి. ఆ మాటలో ఆమె పెదవులపై నుంచి వచ్చిన వాటిలా తోచలేదు అతనికి. అవి ఆమె గుండె లోతుల్లోంచి వచ్చాయి. ఆ మాటలు ఆమె మనస్ఫూర్తిగానే అన్నదని గ్రహించడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు. నిజమే, మొదట్నుంచి గమనిస్తూనే ఉన్నాను. నా పట్ల నీకున్న విముఖత, నిర్లక్ష్యం తెలుసుకోలేనంత వెర్రివాణ్ణి కాను. కేవలం మీ వాళ్ళని కాదనలేకే నన్ను పెళ్లి చేసుకున్నావని, అసలు నీ మనసులో నాకుగాక మరెవరికో స్థానం ముందే ఉన్నదని దాని పర్యవసానమే. శ్రీహరి మాటలు పూర్తి కానేలేదు. You shut up అంటూ అరిచింది వాసవి. అది కంపార్ట్మెంట్ అన్న విషయం కూడా ఆమెకు ఆ క్షణం గుర్తులేదు. శ్రీహరి ఆమె అరుపులకు రెచ్చిపోయాడు. అతని అహం దెబ్బతింది. ఏమన్నావ్ అంటూ చెయ్యెత్తాడు. వాసవి కళ్ళెర్రబడ్డాయి. మొహంలోకి రక్తం పొంగుకొచ్చింది. రోషంగా తల ఎగరేస్తూ అడిగింది, ఏ కొడతారా? కొట్టను, చంపేస్తాను మరొక్క మాట అన్నావంటే. శ్రీహరి ఆవేశంగా అన్నాడు. అంటాను, లక్ష అంటాను. ఇది వరకులా మీరేం చేసినా పడి ఉంటానని అనుకోవద్దు. కొట్టడం గొప్ప కాదు. ఆడదాని మీద చెయ్యి చేసుకునే మనిషి పశువు కంటే హీనం. అలాంటి వాళ్లంటే నాకు పరమ అసహ్యం, రోత. ఆమె ఇంకా ఏదో అనబోతుంది. అంతే. నోర్ముయ్. శ్రీహరి చెయ్యి గాలిలో లేచి విసిరిగా వచ్చే వాసవి చంపని తాకింది. ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, నా సహనాన్ని పరీక్షిస్తున్నావు. నిన్ను ఏం చేసినా పాపం లేదు. ఆ దెబ్బకు బిత్తరపోయింది వాసవి. అప్రయత్నంగా ఆమె చెయ్యి చెంప మీదకు వెళ్లి ఆగింది. కళ్లల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. సిగ్గుతోనూ అవమానంతోనూ ఆమె హృదయం భగ్గున మండింది. నీళ్లు నిండిన కళ్లతో కంపార్ట్మెంట్లో వాళ్లకేసి చూసింది. అందరూ ఇటే చూస్తున్నారు. తన పరిస్థితికి తానే జాలిపడింది వాసవి. ఇటువంటి సంస్కారహీనుడితోనా తనెంతకాలం కాపురం చేసింది అనిపించింది. అసహ్యానంతటినీ కళ్లల్లో నింపుకొని తల ఎత్తి శ్రీహరి మొహంలోకి చూసి అక్కడి నుంచి లేచి కంపార్ట్మెంట్ దాటి యువతలకొచ్చింది, చేతిలో హ్యాండ్ బ్యాగ్తో సహా.
అప్పుడు రాత్రి 8 గంటలైంది. రైలు ఏదో స్టేషన్లో ఆగింది. కిటికీలోంచి బయటకు చూస్తూ ఆలోచిస్తున్నాడు శ్రీహరి. అతని బుర్ర వేడెక్కిపోతోంది. జరిగిందంతా వింతగా అనిపించసాగింది అతనికి. ఎందుకిలా జరిగింది అన్న ప్రశ్న తలెత్తింది మనసులో. తన సహనాన్ని రెచ్చగొడుతుంది వాసవి మాటలతో. అహం దెబ్బతినేలా మాట్లాడుతుంది. కాని తను చేసిన పనేమిటి? వాసవికి నోటి తొందరని తెలుసు. తన నిగ్రహం ఏమైంది? ఉలిక్కిపడి చూశాడు శ్రీహరి. మళ్లీ మళ్లీ కళ్ళు నులుముకొని మరీ చూశాడు. రైలు దిగి ప్లాట్ఫాంపై నడుస్తూ వెళ్లిపోతుంది వాసవి ఎక్కడికో. అతని మెదడు చురుగ్గా ఆలోచించింది. అసలే మొండి మనిషి వాసవి. ఆ పైన పట్టుదల ఎక్కువ, బోల్డంత కోపం, ఆవేశంలో ఏం చేస్తుందో ఆమెకే తెలీదు. ఆ ఆలోచన రావడంతోనే వెంటనే లేచి నించున్నాడు శ్రీహరి. ఒక్క ఉదుటున రైలు దిగాడు. జనాన్ని తప్పించుకుంటూ ప్లాట్ఫామ్ మీద నడవసాగాడు. వాసవి ఎగ్జిట్ గుండా బయటకు వెళుతోంది అప్పుడే. అతనిలో కంగారు మొదలైంది. చీకట్లో ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళుతుంది? కొంపతీసి వెనక్కి తిరిగి హైదరాబాద్ వెళ్ళదు కదా అనుకున్నాడు మనసులోనే. స్టేషన్ కొత్త, ఊరు కొత్త, పైగా చీకటి, ఏమైపోదామని వెళుతుంది? తన పైన కోపం కొద్దీ అంత పని చేసినా చేస్తుంది. గబగబా నడుస్తున్నాడు శ్రీహరి. ఆమె చెయ్యి జారిపోతుందేమన్న కంగారు, అందుకోలేనేమో అన్న దిగులుతో, భయంతో, ఆదుర్దాతో పరుగులు పెడుతూ గేటు దగ్గరికి వచ్చాడు శ్రీహరి. గదిలో జనాన్ని తోసుకుని ముందుకు చొచ్చుకుపోతూ ఉండగా కనబడింది వాసవి. తనకెదురుగా వస్తోంది. ఆమెను చూసి అక్కడే ఆగాడు శ్రీహరి. ఎక్కడికెళ్ళావు అన్నాడు వగరుస్తూ. వాసవి ఇంచుమించుగా అదే స్థితిలో చూసింది శ్రీహరి మొహంలోకి. మీరు బయటికి ఎక్కడికెళ్తున్నారు? ఎక్కడికి అని అడిగింది. ఆమె మొహం చెమటతో తడిసిపోయింది. నేను మీకోసమే వస్తున్నాను అన్నాడు శ్రీహరి. నేను మీకోసమే చూస్తున్నాను. శ్రీహరికి అంతా అయోమయంగా ఉంది. నేను టాయిలెట్లోకి వెళ్లి వస్తుండగా ట్రైన్ స్టేషన్లో ఆగింది. తలుపు దగ్గర నుంచి బయటకు చూస్తే మీరు ప్లాట్ఫామ్ మీద అటు వెళ్లడం కనిపించింది. మీకు నిజంగా నా పైన కోపం వచ్చి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారని భయపడ్డాను. ట్రైన్ దిగి వెళ్ళి మీరు అనుకుని మీద చెయ్యేశాను. కానీ మీరు కాదు, అతనెవరో మీలాగే ఉన్నారు వెనక నుంచి. కంగారు పడి తిరిగి వస్తుంటే మీరు కనిపించారు. ఆమె గొంతులో ఇంతకు ముందున్న కోపం, ఆవేశం మచ్చుక్కైనా లేవు. వాటి స్థానంలో కంగారు, భయం, ఆదుర్దా చోటు చేసుకున్నాయి. జరిగింది అసలు గుర్తులేనట్టుగా మాట్లాడుతుంది. నేను సరిగ్గా నీలానే ఊహించాను. నా మీద కోపం కొద్దీ ఇంత రాత్రివేళ రైలు దిగి వెళ్ళిపోతున్నావు అనుకుని భయపడ్డాను. ఏదో ఆలోచిస్తూ కిటికీలోంచి బయటకు చూసిన నాకు నువ్వు రైలు దిగి అటు వెళ్ళటం కనిపించి వెనకే రైలు దిగి వస్తున్నాను నీకోసం అంటున్న శ్రీహరి గొంతులో నిశ్చింత ధ్వనించింది. అతను ఆత్రంగా వాసవి చెయ్యి అందుకున్నాడు. వాసవి తేలిగ్గా నిట్టూర్చింది.
రైలు కోతేసింది కదలబోతున్నట్టుగా. ట్రైన్ కదులుతోంది. పద త్వరగా. వాసవి చేతిని తన చేతిలోకి అలానే ఉంచి అలాగే గట్టిగా పట్టుకుని తమ కంపార్ట్మెంట్ కేసి పరుగెత్తసాగాడు శ్రీహరి. అతని వెనకే వాసవి. రైలు స్పీడ్ అందుకోబోతుండగా వాసవితో పాటు కంపార్ట్మెంట్లోకి ఒక్క గెంతులో చేరుకొని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు శ్రీహరి. డోర్ మూసి లాక్ చేశాడు. రిజర్వ్డ్ కంపార్ట్మెంట్ కావటంతో జనం ఎవ్వరూ లేరు. చీకటిగా ఉందక్కడ. వాసవి శ్రీహరి కేసి చూసి నవ్వింది. ఆమెకు దగ్గరగా వచ్చాడు అతను. అతని గుండెల మీద తల ఆంచి గట్టిగా చుట్టూ చూసింది వాసవి. ఎంత భయపడ్డానో తెలుసా? మీరు లేకుండా నేనుండలేను అంది వాసవి అతని చెవిలో. నేను కూడా ఉండలేను అన్నాడు శ్రీహరి ఆమెని గుండెలకు హత్తుకుంటూ. ఇంకెప్పుడు అలా కొట్టరుగా? జాలిగా అడిగింది వాసవి. ఆమె మొహంలోకి చూశాడు శ్రీహరి. చేతికేసి ఓసారి చూసుకున్నాడు. అతనికెంతో జాలేసింది, బాధేసింది. ఆమె పెదవుల్ని అందుకొని ముద్దు పెట్టుకుంటూ, ఇంకెప్పుడు నిన్ను కొట్టను, ఈ ముద్దు మీద ఒట్టు, నువ్వు నా ప్రాణానివి అన్నాడు శ్రీహరి. వాసవి అతని బాహువుల్లో గువ్వలా ఒదిగిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.